Hi friends, welcome back to my channel NR Samayam. ఈరోజు అయితే వచ్చేసి ఫ్రైడే, సంక్రాంతి ఫెస్టివల్ అంతా అయిపోయింది, కంప్లీట్ ఇంక ఫ్రీ అయిపోయామన్నమాట. ఈరోజు నేను మా కజిన్స్ కలిసి మంచిగా మా పొలంలో బిర్యానీ చేసుకుందామని అయితే ప్లాన్ వేసుకున్నాం. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ లేచి నేను రవీంద్ర ఫ్రెష్ అయిపోయి మా పొలంకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ మళ్ళీ వస్తాం, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు కూడా వస్తారు. మధ్యాహ్నం ఇంక అందరం కలిసి బిర్యానీ అయితే చేసుకుందామని ప్లాన్ ఈరోజుకి. అదంతా చూపిస్తారండి ఫ్రెండ్స్. అసలు ఇంత మార్నింగే మా పొలంకి ఎందుకు వచ్చామంటే మావయ్య ఇదంతా క్లీన్ చేయించారంట, అది చూసినట్టు ఉంటుంది. అలాగే ఈ పక్కనే దగ్గరలో పెద్ద రేక్కాయలు అంటారు కదా, ఆ తోట ఉందంట, అక్కడ వాళ్ళు అమ్ముతున్నారంట. అవి కూడా కొన్ని అయితే తీసుకుని వెళ్దాం ఇంటికనైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిన్న ఉసిరికాయల చెట్టు ఫ్రెండ్స్, రవీంద్రయ్య నాటారంట, అదే చెప్తున్నారు అక్కడ వీడియోలో. దీనికి అసలు వాటర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మావయ్య వాళ్ళు కూడా ఏం పట్టించుకోరు, కానీ విపరీతంగా కాస్తుంది ఇది ఎప్పుడు వచ్చినా. ఈ చెట్లు ఎక్కడున్నా ఇంతే ఫ్రెండ్స్, విపరీతంగా కాస్తూనే ఉంటాయి కదా. అదిగోండి అక్కడ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, కానీ చాలా పైకి ఉంది, అందేలాగే లేదు. ఇది ఇంకా జనవరి మంతే కదా, కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దవి అవుతాయి ఇంకో 2-3 వీక్స్ ఆగితే. వీటిలోకి అయితే మాత్రం ఉప్పు కారం కాంబినేషన్ ఎవర్ గ్రీన్ ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం మీ కాంబినేషన్ కామెంట్ చేయండి. ఈ బుల్లెట్ మా కజిన్ది, ఖాళీగానే ఉంది కదా అని వేసుకొచ్చాం ఫ్రెండ్స్ పొలంకి. ఒకసారి లిఫ్ట్ చేసి చూద్దామని చూస్తే చాలా బరువు ఉంది అసలు. అందుకే అనుకుంటా అమ్మాయిలు నడుపుతుంటే అంత క్రేజ్ దీనికి. ఇంక ఇప్పుడు మా పొలం దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. పక్కనే పెద్ద రేగుకాయల తోట అన్నాను కదా, అక్కడికి వెళ్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ రేగిపళ్ళ తోట దగ్గరికి అయితే వచ్చేసాం. యాపిల్ బేర్ అంటే ఇవి చూడండి ఎంత పెద్దగా ఉందో, కానీ ఒక చెట్టే విపరీతంగా కాస్తుంది. ఈ ఆకుల్లో అంతా గ్రీనరీగా ఉంది, మీకు కనిపిస్తుందో లేదో సరిగ్గా తెలీదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత కాసిందో. మనకి ఇంట్లోకి అయితే మాత్రం ఒక్క చెట్టు చాలు, ఇది విపరీతంగా కాస్తుంది ఫ్రెండ్స్. ఈ తోట అయితే రోడ్డు పక్కనే ఉంది ఫ్రెండ్స్, వీళ్ళే కోసి రోడ్డు పక్కన పెట్టి అమ్ముతున్నారు. కేజీ 50 రూపీస్ అంట. మేమైతే కొద్దిగా కోసుకుని వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, టుడే ఈ రేగ్గాయల తోటలోకి వచ్చాం. ఫుల్ విపరీతంగా ఉన్నాయి కాయలు. సో ఎవరైనా ఇంటి దగ్గర కూడా నాటుకోవచ్చు ఈ చెట్టు. ఒక్క చెట్టు నాటుకుంటే చాలు, ఫ్యామిలీ మొత్తానికి కూడా, ఈవెన్ రిలేటివ్స్ కూడా ఇవ్వచ్చు. అన్ని కాసేస్తాయి. దీన్ని ఆపిల్ బేర్ అంటారు. వాటర్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది ఇది. ఎక్కడ పోతున్నాం అందరం భోజనం, వన భోజనాలకు పోతున్నాం. వన భోజనాలకి.
ఇప్పుడు టైం వచ్చేసి 1 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చాం. మా వదిన వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మా పొలంలో అదంతా దున్నేశారు కదా, సెట్ కాదని చెప్పి వాళ్ళ పొలంలో పెట్టారు. రవీంద్రకు వర్క్ ఉందంట, అందుకే ఇప్పటి వరకు లేట్ అయిపోయింది. ఆల్రెడీ వీళ్ళు స్టార్ట్ చేసినట్టున్నారు ఏదో ఇక్కడ ప్రిపేర్ చేయడం. మేము వచ్చేసరికి వదిన స్టార్ట్ చేశారనమాట. ఆ పొయ్యి అంతా సెట్ చేసి బిర్యానీ చేస్తున్నారు ఫస్ట్ అయితే.
ఇదిగోండి వదిన వాళ్ళ పొలంలోనే ఉంది ఈ బోరు. వాటర్ అయితే ఇక్కడి నుంచి తీసుకుంటున్నాం. చాలా క్లియర్గా ఉన్నాయి చూడండి. ఊరు దగ్గర వాటర్ ప్లాంట్ అవన్నీ ఉన్నాయి కానీ డ్రింకింగ్ కూడా వీళ్ళు ఇవే తీసుకుంటారంట డైరెక్ట్. వీళ్ళందరూ కజిన్స్ అనమాట. వాళ్ళు అక్కడేదో మీటింగ్ పెట్టారు, చూద్దాం రండి. వీళ్ళంత సీరియస్గా ఏం చేసేస్తున్నారా అని వచ్చి చూస్తే రెడ్ హ్యాండ్స్ అంట, ఆ చేతులు ఎర్రగా అయ్యేలాగా దెబ్బ దెబ్బ బాధేసుకుంటున్నారు. ఇంకా మా వాళ్ళు బిర్యానీ అయ్యాక కర్రీ చేద్దాం సేమ్ ఆ పొయ్యి మీదే అంటే ఇప్పుడు అప్పుడు అవ్వేలా లేదని ఇంకొక పొయ్యి పెట్టేశారు, దాని మీద కర్రీ చేసేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. రవీంద్ర చూడండి, నిజంగా కర్రీ చేసిన మా వదినే అంత డెడికేషన్తో తిప్పలేదు ఆ కర్రీని. ఇక్కడ చూడండి, ఆ బిర్యానీ కుండ పైన ఆ నిప్పులు వేస్తే ఆ పైన కూడా వాటర్ వాటర్ ఏమీ లేకుండా మంచిగా అవుతుందంట, అందుకని నిప్పులు వేస్తా అని చెప్పి వేస్తున్నారు రవీంద్ర. ఇవి చూడండి, మీకు ఎంతమందికి తెలుసు, నాగజముడు కాయలంట. మా కజిన్స్కి ఎక్కడో దొరికితే తీసుకొచ్చారనమాట చూపిందామని చెప్పి. ఈ ఫ్రూట్ మధ్యలో ఏదో ఒక చిన్న ముళ్ళులా ఉంటుందంట ఫ్రెండ్స్. దీన్ని తినేటప్పుడు అది మాత్రం కన్ఫామ్గా తీసుకునే తినాలంట, లేదు చాలా సీరియస్ అవుతుందంట. మీరు ఎవరైనా ఈ ఫ్రూట్స్ ట్రై చేస్తుంటే అది మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దీని కలర్ మాత్రం అసలు పోవట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా చికెన్ కర్రీ పరిస్థితి అయితే ఇలా ఉంది ఇప్పటికీ. ఇంకో వైపు మాత్రం బిర్యానీ మంచిగా దమ్ అవుతూ ఉంది. డ్రింకింగ్ వాటర్ కోసం అని చెప్పి మా నవ్య వస్తే వీళ్ళందరూ కూడా వచ్చేసి వీళ్ళ అల్లరి చూడండి, దాంట్లో దిగిపోయి రచ్చ రచ్చ చేస్తున్నారనమాట. చూడండి, ఆ చికెన్ కర్రీ ఎప్పుడవుతుందా అని వరద బాధితుల్లా చూస్తున్నాం మేమందరం. వదిన వాళ్ళ పొలంలో ఇలా ఒక ఊయల్లా కట్టారు వీళ్ళు. ఇంక అత్తయ్య వదిన ఇక్కడికి వెళ్ళిపోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకోమన్నారు అనమాట మా అందరినీ. ఫైనల్గా చాలాసేపు తర్వాత అయిపోయిందంట బిర్యానీ, చికెన్ కర్రీ కూడా వచ్చేసేయమన్నారు మా అందరినీ. ఇంక పిలిచిందే చాలు తర్వాయి అన్నట్టు పరిగెట్టామన్నమాట అందరం. మేము తినే బ్యాచ్ మాకేం సంబంధం లేదు, మా భోజనం మట్టుకు మాకు ఇచ్చేస్తే చాలు అన్నట్టు కూర్చున్నాం మేమైతే అందరం. ఇదిగోండి మధ్యలో మా వదిన వాళ్ళ అబ్బాయి అనమాట వడ్డిస్తున్నారు అందరికీ.
ఎక్కడికి వచ్చాం ఫ్రెండ్స్?
మా అమ్మమ్మ గారి తోటలోకి వచ్చాం ఫ్రెండ్స్.
ఎందుకు ఫ్రెండ్స్?
ఉసిరికాయలు తినడానికి ఫ్రెండ్స్.
ఇంక లంచ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రవీంద్రకి అయితే వర్క్ ఉందంట, అందుకే ఇంకా ఆంటీని తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయారు అనమాట. ఆంటీ కూడా ఇంక ఈవినింగ్ ఎలాగో మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా అని వెళ్ళిపోయారు ఇంటికి. ఇప్పుడైతే మేము అందరం కలిసి మళ్ళీ మా పొలంలోకి వచ్చాం. వదిన వాళ్ళ పొలం పక్కనే ఉంటుంది, జస్ట్ ఒక 2 మినిట్స్ నడిస్తే చాలా, అన్ని పక్క పక్కనే ఉంటాయి.
Hi friends, this is flower friends. దీంట్లో తేనె ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా తినాలి ఫ్రెండ్స్. అక్క కోసం కోస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి friends. Hi friends. Hi friends. ఉసిరికాయ, కారం, ఉసిరికాయ,
ఇదిగో ఉసిరికాయ, ఉప్పు.
ఈ రోజంతా మా అక్క కోసం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఇంక ఇప్పుడు వీళ్ళు ఏమైనా ఆడుకుందాం అక్క అని చెప్పి ఫైనల్గా ఐస్ అండ్ వాటర్ అంట, అది ఫైనలైజ్ చేశారు. ఇంక ఇప్పుడు చాలా టైం ఆడిన తర్వాత వీళ్ళు డ్యాన్సులు వేయడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. మేము 3కి వస్తే ఇప్పుడు టైం వచ్చేసి 6 దాటేసింది. 5:30 6 అయిపోయినా వీళ్ళ ఆటలు మాత్రం అవ్వలేదు. ఇంటి దగ్గర వాళ్ళు తిడుతారు వెళ్ళిపోదాం రా అంటే మళ్ళీ డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేశారు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తా ఫ్రెండ్స్. మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం. పొలం దగ్గర నుంచి ఇంటికి ఒక 10 మినిట్స్ పడుతుంది. రవీంద్రకి వర్క్ ఉందంట, అంకుల్ కానీ లేదు మా కజిన్ వదిన వాళ్ళ అబ్బాయి కానీ వస్తా అన్నారు మా అందరినీ తీసుకువెళ్ళడానికి. ఈ వీడియో మీకు నచ్చితే please subscribe to my channel and support me friends. Bye friends.